Ramakrishna Reddy వ్యవహారంలో ఒక్కొక్కటి బయటకు వస్తుంది. కానీ మొదటి బాధితుడిగా మీరే ఉన్నారా?
పిన్నెల్లి పిన్నెల్లి రా ఓకే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మొదటి బాధ్యతని నేనే. అవాళ వాడు ఏలంపాటు పెట్టాడు. ముందు రోజు buddha venkanna బోండోమా వస్తున్నారు, వాళ్ళ మీద దాడి చేసిన వాడికి మున్సిపల్ చైర్మన్ ఇస్తారని వేలంపాట ఎక్కడా జరగదు అంతవరకు వేలంపాట పెడతా తురకా కిషోర్ అనే వ్యక్తికి కాకుండా అక్కడ వేరే వ్యక్తిని కౌన్సిలర్గా ఆల్రెడీ ప్రపోజల్ చేస్తే అక్కడ ఎవరో లేకపోతే తురకా కిషోర్ అనేవాడు లెగిసి నేను చేస్తానని చెప్పి ఆ దాడికి నాయకత్వం వహించాడు. వాడు తురకా కిషోర్, ఆయనకి మాకు ఆస్తి తగాదాలు ఉన్నాయా, మరి ఆయనకి మాకు పార్టీ గొడవలు ఉన్నాయా? అసలు ఏం లేవు. ఏం లేకుండా ఏలం పాట పెట్టి చంపేయమన్నాడంటే అందుకే ఇలాంటి వాళ్ళందరినీ కూడా రెడ్ బుక్లో పేరుంది. ఆ రెడ్ బుక్లో పేర్లు తీయడానికి కూడా కావాలి లోకేష్ బాబు ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా. ఇది చాలా ఉధృతం చేస్తాం మేము. ఇది పార్టీ అధ్యక్షుడు లోకేష్ బాబుకి ఇవ్వాలని ఇది వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఇవ్వడం కాదు. చంద్రబాబు గారు లోకేష్ బాబుకి పార్టీ పగ్గాలు అప్పచెప్పేంత వరకు కూడా, ఎందుకంటే చంద్రబాబు గారికి ఇష్టం ఉన్నా ఆయన ఏంటంటే ఈ కులాలు మతాలు ఇవన్నీ చూస్తాడు. ఇప్పుడు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు లోకేష్ బాబు గారు పాదయాత్ర ఆపి రెండు నెలలు నెల పదిహేను రోజులు ఢిల్లీలో గడిపాడు. ఇవాళ చంద్రబాబు గారి మీద బాధ్యత మనకంటే లోకేష్ బాబు గారికి ఎక్కువ ఉంది. అలాగే పార్టీ మీద బాధ్యత ఉంది, ఎవరవునన్నా కాదన్నా. మా పార్టీలో కూడా కొంతమంది బ్లాక్ మెయిలింగ్ చేసేవాళ్ళు, లేకపోతే డబాయించో టికెట్లు తెచ్చుకున్నారు. వాళ్ళు కూడా అది కూడా కరెక్ట్ నా పని కాదు. ఇప్పుడు మేము నేనున్నాను, నేను ప్రతిపక్షం మీద పోరాడతా, ప్రతిపక్షం మీద ఏదన్నా చేస్తా. నాలా పోరాటం చేయలేనివాడు కూడా టికెట్ తెచ్చుకున్నారు దా దబలాడి. మరి మాకేంటి, మేము లాయలు, చంద్రబాబు గారు అంటే ప్రాణం, చంద్రబాబు నాయుడు మాకు దేవుడు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు అంటే మాకు గౌరవం, భువనేశ్వరి గారన్నా, లోకేష్ బాబు గారన్నా, బ్రాహ్మణి గారన్నా, దేవాంశ గారన్నా. కాబట్టి మాలాంటి వాళ్ళకి టికెట్ ఇవ్వకపోయినా సరే వాళ్ళ పార్టీ బాగోవాలి, కార్యకర్తలు బాగోవాలి, మేము లోకేష్ బాబు గారిని పార్టీ అధ్యక్షుడు చేయమంటున్నాం. Okay brother, thank you.
పిన్ని పిన్నెల్లి ఘటన ఒక్కటే కనపడిందా, మిగతా ఏమీ కనపడలేదా అని చెప్పేసి వాళ్ళు ఎదురుదాడి చేస్తున్నారు. దానికి మీ సమాధానం?
Pinnelli చాలా చోట్ల చేశారుగా. చంద్రగిరిలో నాని మీద, పులపర్తి నాని మీద చేశాడు ఎవరో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మనుషులు. చాలా చోట్ల వైసీపీ వాళ్ళే దాడులు చేశారు, భౌతికంగా దాడులు చేశారు, నోటి దొరకతో దాడులు చేశారు. వంశీ ఉన్నాడు, నోటి దొరకతో దాడి చేశాడు.
కొడాలి నాని ఉన్నాడు, నోటి దొరకతో దాడి చేశాడు. రోజా ఉంది, నోటి దొరకతో దాడి చేసింది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నోటి దొరకతో దాడి, అలాగే అంబటి రాంబాబు నోటి దొరకతో దాడి. నోటు దొరకతో దా నోటితో దాడి చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, మామూలుగా దాడి చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మామూలుగా దాడి చేసిన వాళ్ళు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళు, ఈ నోటి దొరకతో దాడి చేసిన వాళ్ళు వీళ్ళు. అందరికీ రెడ్ బుక్లో పేర్లు ఉన్నాయి. ఏదో రెడ్ బుక్ అంటే సరదాగా ఏదో సరదాగా మాట్లాడుకుంటున్నారు. డెఫినెట్గా వైసీపీ కథ మాత్రం సమాప్తమైందని తెలియజేస్తారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.